జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఇటీవల ప్రచారంలో భాగంగా నియోజకవర్గంలోని 54 గ్రామాల్లో ఏదో ఒక చోట ఇల్లు తీసుకుంటా అక్కడే ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటానని ప్రకటించారు. అందుకు తగ్గట్లే ఓ రైతు నిర్మించిన మూడంతస్తుల భవనాన్ని ఎంపిక చేసుకున్నారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలు బైపాస్ రోడ్డు పక్కన పంట పొలంలో ఓదురి నాగేశ్వరరావు అనే రైతులు ఈ భవనం నిర్మించుకున్నారు. నియోజకవర్గంలో తన సొంత నిర్మించుకునే వరకు ఇక్కడే ఉంటూ పార్టీ కార్యకలాపాలు నిర్వహించనున్నారట. శుక్రవారం గృహప్రవేశం కూడా పూర్తి కాగా తుది మెరుగులు దిద్దుతున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ను పూర్తిగా వాహనాల పార్కింగ్కి, మొదటి ఫ్లోర్లో ఆఫీసు నిర్వహణకు 2-3 అంతస్తులు కలిపి డూప్లెక్స్ తరహాలో నిర్మించారు. ఈ బిల్డింగ్ అయితే పవన్కు వసతితో పాటు రాజకీయ కార్యక్రమాలు కూడా అనువుగా ఉంటుందని భావించి అద్దెకు తీసుకున్నారు. అయితే రైతు నాగేశ్వరరావు పవన్ అభిమానం కావడంతో తన ఇంటికి స్వచ్ఛందంగా ఇచ్చేందుకు అంగీకరించారు. తనకు అద్దె వద్దని కేవలం ఒక రూపాయి ఇస్తే చాలని చెబుతున్నారట. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీగా ఇప్పటికే చాలామంది ఉండగా ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న కొద్దీ కేంద్రం కూడా సెక్యూరిటీ విషయంలో అలర్ట్ అయిందట. మరోవైపు mega power star Ram Charan Tej కూడా పవన్ కళ్యాణ్ గారికి సెక్యూరిటీగా బాడీ గార్డ్స్ నియమించనున్నారట. వారు రామ్ చరణ్కి బాడీ గార్డ్స్ అని తెలుస్తోంది. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలని చూస్తున్నారు. అసెంబ్లీకి వెళ్లాలని ఇప్పటికే పిఠాపురంలో ప్రచారాలు భారీగా చేస్తున్న విషయం విదితమే.